Strong room security, that's the point right now going on. So దీని మీద కొంత బ్రీఫింగ్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మనకి when comes to strong room Bandobast and counting బందోబస్త్, మీకు అందరికీ ఐడియా ఉంది. మనం సుమారుగా 6,000 మంది సిబ్బందితో, 13 సిఆర్పిఎఫ్ కంపెనీస్తో, ఇంకా ఏపీఎస్పీ బలగాలతో, 1,300 మంది ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ సిబ్బందితో ఎలక్షన్స్ మ్యాక్సిమం పీస్ఫుల్గా జరపడం జరిగింది. చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ తప్ప ఎక్కడ కూడా మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా మన ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో అంత పీస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు ఈవీఎం మీ అందరికీ ఐడియా ఉంది. ఇబ్రహీంపట్నం లిమిట్స్లో నిమ్రా నోవా కాలేజెస్లో స్టోర్ చేయడం జరిగింది. 29 స్ట్రాంగ్ రూమ్స్లో టోటల్లీ మన 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్లస్ లోక్సభ కాన్స్టిట్యున్సీకి సంబంధించి విజయవాడ మన ఈవీఎంస్ భద్రపరచడం జరిగింది. దీని మీద ఆల్రెడీ దీంట్లో యాజ్ పర్ ఈసీఐ గైడ్లైన్స్ మొత్తం 2 కంపెనీస్ సిఆర్పిఎఫ్ బలగాలతో ఒక లేయర్, స్ట్రాంగ్ లేయర్ మనకి స్ట్రాంగ్ రూమ్స్కి బందోబస్తు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ అండ్ మన ఆర్మ్డ్ పోలీస్ ఆఫ్ స్టేట్ వీళ్ళని ఉపయోగించి second layer and also civil force ఒక ఇద్దరు డిప్యూటీ కమిషనర్స్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మొత్తం సుమారుగా 400 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది స్ట్రాంగ్ రూమ్స్ వద్ద. ఇది మనకి నిమ్రా నోవా 2 కాలేజెస్లో 2 కలిపి ఉంటాయి, జస్ట్ ఏ కాంపౌండ్ వాల్ డిఫరెన్స్. ఈ 2 చోట్ల కూడా మనకి స్ట్రాంగ్ రూమ్స్ పెట్టడం జరిగింది. ఇందులో భద్రతా చర్యల పరంగా మనం సుమారుగా అందరికీ తెలుసు, ఇందులో ఓన్లీ కలెక్టర్ గారు ఇచ్చిన పాసులు ఉన్న రికగ్నైజ్ సిబ్బంది, అలాగే ఎవరైతే క్యాండిడేట్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఏజెంట్స్కి కలెక్టర్ గారు ఏవైతే పాసులు ఇస్తారో ఆ పాసుల ఆధారంగా మాత్రమే ఈ స్ట్రాంగ్ రూమ్స్లోకి ఎంట్రీ ఉండడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్ లోపల కాదు, చెక్ చేసుకోవడం కోసం ఆ కాలేజ్ ప్రెమిసెస్లోకి. ఇందులో మనకి మా భద్రతా పరంగా మేము తీసుకున్న చర్యలు, ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ పరంగా ఎవరు ఎంటర్ అయినా సరే వాళ్ళకి సంబంధించిన పార్కింగ్లో వాళ్ళు నిలుపుకొని 100 మీటర్స్ దూరంలో పార్కింగ్ ఉంటుంది, అక్కడ ప్లేస్ చేసుకొని వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ చూపించి ఒక వీడియోగ్రఫీ ద్వారా విజిటర్స్ బుక్లో సంతకం పెట్టి, అట్లాగే స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళదలుచుకుంటే అన్న చెకింగ్ కోసం వాళ్ళు సంతకం మనకి what is the purpose అన్న దానికోసం సంతకం కూడా పెట్టి లాగ్ బుక్ ఉంటుంది, ఆ లాగ్ బుక్లో సంతకం పెట్టాలి. ఎక్కువ మందిని ఒకేసారి అలో చేయడం జరగదు, ఎక్కువ మంది వస్తే కనుక బ్యాచ్లో వాళ్ళని పంపడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం కోసం, రికగ్నైజ్ చేయడం కోసం ఫేషియల్ రికగ్నిషన్ యూస్ చేసిన కెమెరాస్ కూడా ఉపయోగించి 100 పైన సీసీ కెమెరాస్ మొత్తం త్రూ అవుట్ the campus మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇప్పుడు అవుట్ ఆఫ్ the campus కూడా ఇప్పుడు ఇంకొన్ని ఇన్స్టాల్ చేస్తున్నాం, కౌంటింగ్ డే దృష్టిలో పెట్టుకొని పైన కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది, బయట కూడా. అలాగే వచ్చిన వాళ్ళందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి పంపడం జరుగుతుంది. సో మా అభ్యర్థన ఏమంటే ఎవరైనా క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వచ్చేమాట అయితే కలెక్టర్ గారు ఇచ్చిన పాస్ మీరు తీసుకురండి. వచ్చిన తర్వాత ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అయ్యి ఆల్ ఎక్కడైతే విజిటర్స్ బుక్లో కానీ లాగ్ బుక్లో కానీ సంతకాలు పెట్టి వీడియోగ్రఫీ ద్వారానే వాళ్ళు ఎలా చేయబడతారో అది గుర్తుంచుకోవాలి. అలాగే బయట నుంచి అంటే అన్ని రూమ్లు మేము తిరగలేము, చాలా ఉంది క్యాంపస్ అనుకుంటే కనుక వాళ్ళకి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Building wise control room, master control room, వీటిలో కూడా అన్ని స్ట్రాంగ్ రూమ్స్ 29 స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. 29 స్ట్రాంగ్ రూమ్స్ విజిబిలిటీ ఉండేట్టుగా సీసీ కెమెరాస్తో కమాండ్ కంట్రోల్ రూము ఉంచడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, లేదా బిల్డింగ్ వైజ్ కూడా they can go and see. So this is our request వాళ్ళు ఎవరైనా చేయదలుచుకుంటే కనుక. అలాగే మనకి మిగిలిన కౌంటింగ్ డే దాకా మనకున్న భద్రత కోసం ఎక్కడెక్కడైతే సెన్సిటివ్ పాయింట్స్ మేము అనుకున్నాం అన్ని చోట్ల పికెట్స్ ఏర్పాటు చేశాము, పెట్రోలింగ్ ఏర్పాటు చేశాము. అలాగే కొంత విజిబుల్ పోలీసింగ్ చర్యలు తీసి చేపడుతున్నాము. తర్వాత చెక్ పోస్ట్ మీకు అందరికీ ఐడియా ఉంది, మల్టిపుల్ చెక్ పోస్ట్ ఆపరేట్ చేస్తున్నాయి. చాలా చెక్ పోస్ట్ డైనమిక్గా ఒక చోటను కాకుండా జిల్లాలో మార్చి మార్చి చెక్ పోస్టులు సడన్ సర్ప్రైజ్గా కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత అగైన్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వస్తే కనుక టోటల్ కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా ఆన్లైన్ ఉంది. ఫ్లడ్ లైట్ సిస్టమ్, జనరేటర్స్, అన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నిటితో కూడా భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మా దగ్గర ఉన్న సెంట్రల్ ఫోర్సెస్తో కానీ స్టేట్ ఫోర్సెస్తో కానీ రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాము. Even after elections flag marches ఏదైతే సెన్సిటివ్ ప్లేసెస్ అనుకున్న చోట రెగ్యులర్గా ఫ్లాగ్ మార్చెస్ జరుగుతున్నాయి. తర్వాత గొడవలు నియంత్రించడం కోసం ఆల్రెడీ సెక్షన్ 144 మన జిల్లా పరిధి అంతా కూడా ఇంప్లిమెంట్ అయింది. అలాగే సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా ప్రొమల్గేట్ చేయడం జరిగింది. సెక్షన్ 144 ప్రకారం ఎంత తెలుసు, నలుగురు మించి ఎవరు బయట తిరగడానికి వీల్లేదు. సెక్షన్ 30 ప్రకారం ఏ రకమైన మీటింగ్స్ పెట్టాలన్నా, ప్రొసెషన్స్ తీయాలన్నా, ర్యాలీలు తీయాలన్నా, ఏం చేయాలన్నా సరే పోలీస్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి అభ్యర్థులందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాం. తర్వాత కొన్ని మనకి just control law and order, ఎవరు కూడా కర్రలు కానీ రాళ్ళు కానీ ఇలాంటి పట్టు తిరగడం కానీ, గొట్టాలు పేర్చుకుని ఉండడం కానీ, లేదా పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్ సేల్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. క్రాకర్స్కి వచ్చేసరికి ఆల్రెడీ క్రాకర్ షాప్స్ అన్నిటికి కూడా మనకి, ఎందుకంటే వితౌట్ పర్మిషన్ సెక్షన్ 30 పర్మిషన్ ప్రకారం ఇవన్నీ ఏమి లేవు, క్రాకర్స్ కాల్చడానికి అనుమతి లేదు, దేనికి లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం క్రాకర్స్ కాల్చొద్దని వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. పర్సనల్గా క్రాకర్ షాప్స్కి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా నోటీసులు ఇస్తున్నాము.
తర్వాత ముఖ్యంగా ఈ టైంలో ప్రజలకి అప్పీల్ ఏంటంటే, విపరీతంగా ఏవో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. వెరిఫై చేసుకోండి ముందు. వెరిఫై చేసుకోకుండా కంగారు పడి హడావిడి చేసి ఏదో జరిగిపోతుందని అల్లర్లకి వెళ్ళడం మాత్రం దయచేసి తగదు. అందరూ కూడా వెరిఫై చేసుకోండి. ఏమన్నా అవసరం ఉంటే పోలీస్ కాల్ చేయండి. All numbers are active, all police numbers are active. Me local SHO కానీ, డైల్ 100 కానీ, 112 కానీ అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి మన జిల్లాలో. ఆల్ ఆఫీసర్స్ నెంబర్స్ కూడా వెబ్సైట్లో ఉన్నాయి, ఇంక్లూడింగ్ my own number, అందరి నెంబర్లు ఉన్నాయి. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, డౌట్స్ ఉన్నా దయచేసి ఇమీడియట్గా కాల్ చేయండి. అంతే తప్ప అనవసరంగా అపోహలు పెంచుకొని ఇదేదో జరిగిపోతుందని చెప్పేసి గొడవలకు మాత్రం దిగద్దు. ఇప్పుడు ఇంకా మిగిలిన వాటిలో ఇప్పటివరకు పోస్ట్ ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత కొంతమందిని ఐడెంటిఫై చేసే ఎవరైతే గొడవలు చేసే అవకాశం ఉందో వీళ్ళని ఒక 109 మందిని ఇప్పటివరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాగే కొంతమంది మీద externment proposals, PD act proposals ఉన్నాయి. షార్ట్లీ వీళ్ళకి పీడీ యాక్ట్లో కానీ లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ప్రపోజల్స్లో ఎక్స్టర్న్మెంట్ చేయడం కానీ జరుగుతుంది. Maybe next 2-3 days it will happen. ఇంకొకటి, రెడ్ జోన్ మనకి ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉందో దానికి 2 కిలోమీటర్ల దూరంలో రెడ్ జోన్గా డిక్లేర్ చేశాము. ఈ జోన్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రోన్స్ లాంటివి ఎగరేయకూడదు. దాని వాళ్ళ మీద ఏమన్నా చేసే కనుక క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, అన్వెరిఫైడ్ న్యూస్ని దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయొద్దు. అనవసరంగా అది చాలా దూరం వెళ్తున్నాయి, అనవసరంగా కాంప్లికేషన్స్ వస్తున్నాయి. సో అందరికీ మనం ఏంటంటే సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ చేయొద్దు. ఇదంతా వాళ్ళ అడ్మిన్స్ ప్లస్ ఆ గ్రూపులో ఉండే వాళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందులో సర్క్యులేట్ చేసిన వాళ్ళ మీద చట్టపరంగా చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. So these are the some of the precautions we have taken. అలాగే ఏవైతే కేసులు మనకి ఎలక్షన్స్లో రిజిస్టర్ అయినాయో, ఎలక్షన్ డే నాడు కానీ, దాని ముందు కానీ, దాని తర్వాత కానీ, వైలెన్స్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, కొట్లాట కేసులు, వీటన్నిటిలో కూడా ఆల్రెడీ అరెస్టులు కంప్లీట్ అయ్యాయి. టోటల్లీ అరెస్టులు కానీ 41A వాసించడం, 41A కానీ నోటీసులు ఇవ్వడం జరిగింది. So these are the measures from police and appeal from the police. అందరూ కూడా దయచేసి శాంతి భద్రతలు మెయింటైన్ చేయండి. ఎటువంటి ఆవేశాలకు లోను కాకుండా ప్రశాంతంగా హ్యాపీగా కౌంటింగ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మన పని మనం చూసుకుందాం తప్ప ఎటువంటి అసలు గొడవలు పెట్టుకుంటే మాత్రం చాలా సీరియస్గా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఎలక్షన్స్లో ఎవరైతే కొంచెం గొడవలు చేసి న్యూసెన్స్ చేశారో వాళ్ళ మీద, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అది కూడా నెక్స్ట్ 2 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని, ఎంతమంది ఎక్స్టర్న్మెంట్ ఇచ్చాము, ఎంతమంది పీడీ యాక్ట్, ఎంతమంది రౌడీ షీట్స్ అనేవి maybe next 2 days we will again circulate the numbers. So this is from my side. మీరు ఏమైనా ఎలక్షన్స్ గురించి కానీ దీని గురించి డౌట్స్ ఉంటే or general anything you can ask. Thank you.
ఏ నియోజకవర్గంలో గొడవలు ఎక్కువ
ఒకటండి, సీరియస్ గొడవలు అన్నవి మన దగ్గర ఎక్కడా జరగలేదు. మీకు ఐడియా ఉంది, మీ అందరికి కూడా ఐడియా ఉంది. బట్ పిట్టి ఇష్యూస్ చాలా వరకు రూరల్ ఏరియాస్, టౌన్ కంటే కూడా రూరల్ ఏరియాస్ చిన్న చిన్న గొడవలు ప్రతి చోట కూడా వాళ్ళు వీళ్ళు గొడవ పడడం, తోసులాడుకోవడం ఇలాంటివి తప్ప ఎక్కడ తన్నుకోవడం ఇలాంటివన్నీ ఎక్కడ జరగలేదు, except 1 or 2 petty issues.
Sir, గొడవలు జరిగే ప్రాంతాల్లో పోలీసులు వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి సిబ్బందికి మీరు ఏం చెప్తారు?
ఏ రకమైన ఆధారం ఉన్నా సరే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద. అందులో ఏం ములాజేం లేదు. వన్ సైడ్గా యాక్ట్ చేశారు అన్న ఏదైనా ఎలిగేషన్ వస్తే ఇమ్మీడియట్గా ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ 100% చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో వేరే ఇదేమీ లేదు. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా దృష్టికి అయితే దొరికి ఏమీ రాలేదు ఇలాంటివి. దయచేసి అందరూ కూడా సిబ్బంది అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వన్ సైడ్ అనేది ఆల్రెడీ చెప్పున్నాం మేము, బయాస్డ్గా పనిచేయడం అనేది లేదు.
పోస్ట్ రిజల్ట్ తర్వాత సార్, పోస్ట్ రిజల్ట్ తర్వాత పర్టికులర్గా స్పెసిఫిక్ ఏరియాస్లో ఏమన్నా గొడవలు జరిగే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే అలాంటి సిగ్నల్స్ లేవండి ఎక్కడ. బట్ కౌంటింగ్ డేకి వెళ్ళే కొద్దీ మనకి ఇంకా తెలుస్తూ ఉంటుంది ఎక్కడ హీట్ ఉందన్నది. అలాగే కౌంటింగ్ డే రోజు కూడా తెలుస్తుంది. Anyway we are prepared. దానికి బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కడైనా జరిగే అవకాశం ఉందా, ఎక్కడ విలేజెస్లో టెన్షన్ ఉంది, ఎక్కడ వార్డ్స్లో టెన్షన్ ఉంది, సిటీలో ఎక్కడ టెన్షన్ ఉంది, లీడర్స్ మధ్యలో ఏమన్నా గొడవలు అవుతున్నాయా, ఇవన్నీ చూసుకొని ఖచ్చితంగా ఎక్కడ జరుగుతుందంటే కనుక బిఫోర్ కౌంటింగ్ ఒక 1-2 days before counting already collector గారు నేను కూడా అనుకున్నాము, ఇద్దరు కలిసి ఒక జాయింట్ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. At that point of time పూర్తిగా మనకు క్లారిటీ పిక్చర్ వస్తుంది. అప్పుడు again we can take necessary action.
Central government ఇప్పటికే ఒక వార్నింగ్ చేస్తూ ఉంది, పోస్ట్ ఎలక్షన్ తర్వాత జరిగే అల్లర్లని సమ్ ఏరియాస్లో మెన్షన్ చేసింది. అట్లాంటి ఇక్కడ మన దగ్గర ఏమన్నా?
మన దగ్గర అయితే అలాంటివి లేవండి. అయితే అలాగని మేమే కేర్లెస్గా లేము. అన్ని చోట్ల కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం 100%. We are taking necessary action and will ensure ఎక్కడ గొడవలు లేకుండా కౌంటింగ్ డే రోజు కానీ, కౌంటింగ్ డే తర్వాత కానీ, ముందు కానీ ఎలాంటి అల్లర్లు లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదే ప్రస్తుతానికి అయితే అలాంటి సిగ్నల్స్ లేవు, అలాంటి అలర్ట్స్ కూడా మనకైతే ఏమీ లేవు ఎన్టీఆర్ జిల్లాలో.
పోలీసులు ఏమన్నా ఎక్కువ వచ్చారు సార్ మనకి? ఏమన్నా కేంద్ర బలగాలు ఏమన్నా?
వస్తున్నాయండి అగైన్, అంటే ఆల్రెడీ కొంత మనకి ఇచ్చారు, ఆల్రెడీ కొన్ని కంపెనీస్ మన దగ్గర ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొంతమందిని ఇస్తున్నారు అన్ని చోట్ల కూడా.
Sir, what likely this group is being maintained on WhatsApp, sir? This group, social media group, sir, who the
exactly అండి, మేము సోషల్ మీడియా మానిటరింగ్ కోసం ఒక టీం తయారు చేయడం జరిగింది మా లెవెల్లో, ప్లస్ మిగిలిన ఏజెన్సీస్ లెవెల్లో కూడా.
రెగ్యులర్గా అక్కడ ఏం పోస్ట్ వస్తున్నాయి, ఎవరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు, లేదా రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా నిన్న మీరు చూసారు. ఒక ఎగ్జాంపుల్, ఒక సోషల్ మీడియాలో ఎవరు పెట్టారో తెలియదు, అది ఈవెన్ మెయిన్ ఛానల్స్ కూడా క్యారీ చేసే బ్లేడ్ బ్యాచ్ అంటాం. ఓకే, ఏ బ్లేడ్ బ్యాచ్ లేదు అక్కడ. ఓకే, అతను ఇన్ఫ్యాక్ట్ మా దగ్గర పెట్రోల్ బంక్లో, మా పోలీస్ పెట్రోల్ బంక్లో పనిచేశాడు. ప్రస్తుతం కేఎల్ యూనివర్సిటీలో డైరెక్టర్ దగ్గర ఎవరి దగ్గర కేర్ టేకర్గా పనిచేస్తున్నాడు. ఓకే, అయితే ఎవరో సోషల్ మీడియాలో కవర్ చేసిన దాని మీద అది క్యాచ్ అయ్యి మెయిన్ న్యూస్ ఛానల్స్కి, న్యూస్ పేపర్స్ కూడా వెళ్ళిపోయింది. అది అలార్మింగ్గా వెళ్ళిపోయింది. అది అందుకోసం అండి that watch shall be kept and we have already developed team. దాన్ని ఈరోజు స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఇంకెంతమంది ఇద్దరు ఉండేవారు, దాన్ని ఇప్పుడు 6 మెంబర్స్గా తయారు చేశాము. అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా, పోలీస్ స్టేషన్ లెవెల్లో నాలెడ్జబుల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఇలాంటి స్టాఫ్ను కూడా పెట్టి అక్కడ కూడా లోకల్గా కూడా, అంటే in fact district head quarters లెవెల్లో మాకు తెలియకపోయినా లోకల్గా వచ్చే గ్రూప్స్ కానీ అవన్నీ ఫాలో అప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి లోకల్ లెవెల్లో కూడా పోలీస్ స్టేషన్ వైజ్ కూడా సోషల్ మీడియా గ్రూప్స్ పెట్టడం జరుగుతుంది.
సార్, ఆ బంక్ వాడేమో మమ్మల్ని అతను థ్రెటన్ చేశాడని చెప్పేసి అంటున్నారు.
నో, థ్రెటన్ చేసిన మాట నిజం అండి, వచ్చాడు.
సీసీటీవీ ఫుటేజ్ ఇది చేసుకోకుండా, ఎవిడెన్స్గా తీసుకోకుండా కంప్లైంట్ ఎలా రిజిస్టర్ చేశారు? I mean, నేను పీటర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్. సీసీటీవీ ఫుటేజ్ నాకు ఇవ్వలేదు,
వేరండి, కాదు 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 కాదు, సీసీటీవీ ఫుటేజ్ ఉందండి.
నాకు ఇవ్వలేదు సార్. నేను అడిగాను,
మీడియా ఎందుకు మీకు సోషల్ మీడియాలో వచ్చింది, మేము ఇచ్చేది ఏముంది అందులో? సోషల్ మీడియాలో మొత్తం అక్కడి నుంచి మేము తెచ్చుకుంది, అక్కడి నుంచే మాకు సోషల్ మీడియా నుంచి వచ్చింది. అతను వచ్చిన మాట నిజం, బెదిరించిన మాట నిజం. బెదిరించడం అంటే ఏదో కోపంలో నీ సంగతి ఏం చేస్తా చేస్తా ఇది చేస్తా అన్నాను తప్ప, first point he is not from Blade batch, he is not having any relations with Blade batch. రెండోది, ఈ బెదిరించడం అన్న దాంట్లో కూడా సీరియస్నెస్ కాదు అక్కడ. అతను ఏమైందంటే మామూలుగా వాళ్ళ ఫాదర్కి కొంచెం కాళ్ళకి ప్రాబ్లం ఉంటే he started. అయితే ఆల్రెడీ మేము పోలీసు అన్ని చోట్ల పెట్రోల్ బంక్స్లో చెప్పున్నాం కాబట్టి వాళ్ళు they stop delivery, loose బాటిల్స్లో ఇవ్వట్లేదు వాళ్ళు. 2 చోట్ల వెళ్ళి మూడో చోటకు వచ్చాడు. దాంతో కొంచెం ఫ్రస్ట్రేట్ వీడు కూడా ఇవ్వకపోయేసరికి గొడవ పెట్టుకున్నాడు, అంతే తప్ప దాంట్లో అంత సీరియస్నెస్ ఇక్కడ అది మీడియాలో క్రియేట్ చేసినంత, సోషల్ మీడియాలో క్రియేట్ చేసినంత సీరియస్నెస్ అయితే అందులో లేదు.
వాస్తవంగా పెట్రోల్ బంక్లు కూడా పెట్రోల్ బాటిల్స్లో పెట్రోల్ నింపడం అనేది కూడా నేరమే కదా.
ఎగ్జాక్ట్లీ అండి.
ఆల్రెడీ గైడ్లైన్స్ ఉన్నప్పుడు స్పెసిఫిక్గా ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది పెట్రోల్ బంక్స్లో కాదు, మామూలుగానే earlier we have been witnessed semi number of cases in petrol, using petrol to charge somebody.
మీకు అలా కాదండి, ఎందుకంటే నిన్న మైలవరంలో ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసాము పెట్రోల్ బంక్ మీద. దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా, అంటే పోలీస్కి మాకు పర్వ్యూ ఉండదు కాబట్టి క్రైమ్ రిజిస్టర్ చేయడం వరకే మా పర్వ్యూ, దాన్ని క్లోజ్ చేయించే ప్రాసెస్లో ప్రస్తుతం ఉన్నాము. నిన్న మళ్ళీ ఇంత మనం పెట్టి ఎలక్షన్ కమిషన్ నుంచి గైడ్ లైన్స్ వచ్చి మేము మీటింగ్లు పెట్టి మా వాడు మీటింగ్ పెట్టిన తర్వాత కూడా ఒక పెట్రోల్ బంక్లో జరుగుతుంది. ఇది జరుగుతున్నందుకు మేము ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసాం మా వరకు, and already concern departments address చేసాం. So as to close the petrol bunk.
Entering of quarters, political quarters. Because two incidents.
కాదు, కొంచెం సౌండ్ అండి. అది మైక్ ఉందా?
Yes sir, strengthening of political spotters. అది ఎందుకంటే ఒకటి సీఎం గారి మీదే జరిగింది రీసెంట్గా, ఇంతకుముందు అపోజిషన్ లీడర్ మీద కూడా జరిగింది. అంటే సడన్గా ఏ వాళ్ళది ఏమి వాడు ఏ హిస్టరీ లేని వాడు సడన్గా ఏదో ఒకటి చేస్తున్నాడు సడన్గా.
ఎగ్జాక్ట్లీ అండి. ఆల్రెడీ మా దగ్గర మీరు చెప్పిన అదైతే సజెషన్ ఉంది, ఇంకొంచెం will strengthen that further certainly.
Sir, నగరంలో ఒక మైనర్ బాలికని కిడ్నాప్ చేశారని మీకే 3 రోజుల క్రితం స్వయానా పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఏ స్టేషన్కి, సంబంధించిన స్టేషన్కి వెళ్తే మేము ఎలక్షన్ హడావుడిలో ఉన్నాము, ఇప్పుడు కాదని కూడా ఒక స్టేషన్ కూడా తిప్పికొంటారు.
ఇది
గోదావరి పిఎస్.
వెరిఫై చేసి 100% యాక్షన్ తీసుకుంటామండి. మా వాడు తప్పు చేసింటే మా వాడి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఈ రోజే, now after this meeting. Okay, ఇలాంటివన్నా మీ దృష్టికి వస్తే దయచేసి నా దృష్టికి కూడా తీసుకుని రండి. ఇలాంటి తప్పులు జరగద్దు, ఏదైనా దీనివల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. So please bring it to my notice. Thank you.